హాయ్ అండి, welcome back our channel. మనం ఎక్కడికైనా వెళ్దామని గట్టిగా ఫిక్స్ అయ్యి రెడీ అయ్యాక క్యాన్సిల్ అయితే ఎలా ఉంటుంది చెప్పండి? చాలా అంటే చాలా చిరాగ్గా, కోపంగా, బోర్గా ఉంటుంది కదా. ఇంకా నేను ఇప్పుడు అదే స్థితిలో ఉన్నానన్నమాట, అదే సిచ్యువేషన్లో ఉన్నాను. ఎందుకంటే ఫంక్షన్కి వెళ్దామని నేను, పిల్లలు మేమందరం రెడీ అయ్యాము. చాలా అంటే మంచిగా రెడీ అయ్యి ఇంకా వెళ్ళే టైంకి మా బాబు వాంతి వచ్చినట్టు అవుతుంది, కడుపులో నొప్పి లేసినట్టు అవుతుంది అని అన్నాడు. ఇంకా మా బాబుకి ఈ కొంచెం ఏదైనా ప్రాబ్లం వచ్చినా మాకైతే భయం వేస్తుంది అనమాట. ఇంకా ఫంక్షన్ అయితే వెళ్ళి బస్సులో కూర్చునే టైంకి క్యాన్సిల్ చేసేసుకొని ఇంటి ఇంట్లో అయితే ఉండిపోయాము. ఇంకా ఏం చేయాలా, ఇంట్లో ఉండి బోర్ కొడుతుందనేసి కాసేపు పార్క్కి అయితే వచ్చి వెళ్దామనేసి పార్కుకి వచ్చాము. ఇంకా పార్కులో కాసేపు కొద్దిసేపు, ఎందుకంటే హెల్త్ కొంచెం బాగాలేదన్నాడు కాబట్టి కొద్దిసేపు అలా అలా తిప్పేసుకొని ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా పార్కు విషయానికి వస్తే పిల్లలు కాసేపు అయితే ఆడుకున్నారు. తర్వాత స్విమ్మింగ్ పూల్ అయితే కొత్తగా కట్టారనమాట. స్విమ్మింగ్ పూల్లో వాటర్ అయితే చాలా నీట్గా ఉన్నాయి. కొత్తగా కట్టారనో తెలియదు, లేకపోతే ఎప్పటి నుంచో ఇలానే ఉంచారో తెలియదు, కానీ వాటర్ అయితే చాలా నీట్గా ఉన్నాయి, అంత క్లీన్గా ఉంది. ఎవరైనా చూడని వాళ్ళు, ఇంకా చూడని వాళ్ళు ఉంటే వచ్చి స్విమ్మింగ్ పూల్ అయితే చూడండి, ఎంజాయ్ చేయండి. ఇంకింతే ఈ వీడియో. మా ప్రయాణం అయితే క్యాన్సిల్ అయింది. బాయ్.